హాయ్ అండి. పూజ చేసే రోజు ఎలాంటి హడావిడి లేకుండా ముందు రోజే మనము కొన్ని పనులు చేసి పెట్టుకుంటే పూజ అనేది చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. దానికోసం ఈ పూజ సామాగ్రి ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ముందు రోజే మనము క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటే పూజ మనకి ఎక్కువ హడావిడి లేకుండా చాలా తొందరగా కూడా చేసుకోవచ్చండి. వీటిని చాలా సింపుల్గా ఎక్కువ మనము రుద్దక్క లేకుండానే వాటర్లోనే ముంచితే చాలు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. అది ఎలాగనేది వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. దీనికి కావాల్సినవి కొంచెం అంతా కల్లుప్పు, తర్వాత మనము గిన్నెలు తోముకునే లిక్విడ్ అండి, తర్వాత లో ఉన్నది నిమ్ముప్పు అండి. ఇది ఒక 5 రూపాయల ప్యాకెట్ అయితే ఒకటి సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. గిన్నెలన్నీ ములిగేటట్టుగా వాటర్ వేసుకుని తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు కల్లుప్పు, 1 స్పూన్ వరకు నిమ్ముప్పు వేసుకోవాలండి. తర్వాత గిన్నెలు తోముకునే లిక్విడ్ కానీ లేదంటే సర్పు ఉంటే సర్పు, అదొక 2 స్పూన్ల దాకా వేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర గిన్నెలు ఎక్కువ ఉన్నాయనుకుంటే కనుక కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కల్లుప్పుని ఇంకా మనము నిమ్మప్పు వేసాం కదా, అది కూడా మొత్తం అంతా కరిగేటట్టుగా మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనము దీంట్లో గిన్నెలన్నీ వేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి గిన్నె మీకు ముంచి చూపిస్తాను, కలర్ ఎలా వస్తుందో చూపిస్తానండి. ఇలా ముంచితే చాలండి, మనం ఎక్కువ రుద్దవలసిన అవసరం ఉండదు. ఇది బాగా కలర్ వచ్చేస్తుంది చూడండి, తేడా మీకు కనబడుతుంది కదా. నేను ఖాళీ ఒక నిమిషం పాటు ఇలా ముంచి లెగదీసానండి. దానికే మనము తోముకున్నట్టుగా కలర్ వచ్చేసింది చూడండి. మురికంతా పోయి మనకి కొత్త దానిలో అయిపోతుంది. అలా కాకుండా దీంట్లో మనం మొత్తం గిన్నెలన్నీ కూడా ఒక 10 నిమిషాల పాటు వీటిలో వేసేస్తే కనుక మనకి ఈ గిన్నెలన్నీ కూడా మనం ఎక్కువ తోమే రుద్దే పని లేకుండానే తొందరగానే కలర్ వచ్చేస్తాయండి. చూడండి ఈ విధంగా ఉంది కదా, అందుకని నేను తేడా తెలుస్తుంది కదండి మీకు. ముంచితే చాలండి, మనకి ఇది బాగా కలర్ వచ్చేస్తుంది. రుద్ది తోమినట్టుగానే కొత్త దానిలాగా అయితే అయిపోతుందండి. మీకు ఈ గిన్నె కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ చెంబు అండి, రాగి చెంబు. రాగివే కాకుండా ఇత్తడివి కూడా వేసుకోవచ్చండి. ఇత్తడి సామాన్లు కూడా దీంట్లో వేసుకుంటే చాలు, మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. చూడండి తేడా అనేది మీకు ఈ గిన్నె అయితే బాగా క్లియర్గా కనబడుతుంది కదా, ఎంత తేడా వచ్చేస్తుందో. మనం అసలు ఎక్కువ రుద్ది శ్రమ పడే అవసరం లేదండి. మనము గిన్నెలన్నీ కూడా దీంట్లో వేసేసి మిగతా ఏదన్నా పని చేసుకుంటూ ఉంటే చాలండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇవి తీసుకుంటే సరిపోతుంది. మనము ఎక్కువ తోమే పని లేకుండానే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇవన్నీ కూడా మనము ముందు రోజే రెడీ చేసుకుని ఉంచుకుంటే కనుక మన పూజ చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి, ఎక్కువ హడావిడి లేకుండా. కానీ నేను ఇప్పుడు నా పూజ సామాన్లు కూడా మొత్తం అన్నీ కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. ఇత్తడివి ఇంకా రాగివి అన్నీ కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉంచేసి ఈ లోపల నేను వేరే పని అయితే చేసుకుంటానండి. వేరే పని చేసుకుని వచ్చేలోపు ఇవన్నీ కూడా మురికంతా పోయి తెల్లగా అయిపోతాయి. క్లీన్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉండే ఏదైనా టిప్ ఉంటే చెప్పమంది, అందుకోసం అనేసి ఇవైతే చేస్తున్నానండి. ఇది అందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది కదా. మొత్తం అన్నీ కూడా దీంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకుని మొత్తం అన్నీ కూడా ములిగేటట్టుగా ఇవన్నీ కూడా దీంట్లో ముంచేసుకోవాలి.
కలసం చెంబు కూడా దీంట్లో వేసేసుకున్నానండి. ఇది కూడా దీంట్లో మొత్తం ములగదు కాబట్టి మనము కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే గనక దాని మీద ఉన్న నల్ల కలర్ అంతా పోయి మనకి కొత్త వాటిలా మెరిసిపోతాయండి. చూడండి, ఇత్తడి సామాన్లు కూడా దీంట్లో ముంచితే చాలండి, మనకి మంచి కలర్ అనేది వస్తుంది, షైనింగ్ ఉంటుందండి, కొత్త వాటిలా మెరిసిపోతూ ఉంటాయి. ఎక్కువ మనము రుద్దే పని అయితే అస్సలు ఉండదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నిమ్ముప్పు మనకి మార్కెట్లో కానీ లేదంటే కిరాణా షాపులో కూడా దొరుకుతూ ఉంటాయండి. అవి 10 చిన్న ప్యాకెట్ 5 రూపాయలు ఉంటుంది. మనము లూజ్ తెచ్చుకుంటే కనుక మనకి తక్కువ రేటుకే కొంచెం ఎక్కువ వస్తుందండి. కొంచెం వేసుకుంటే చాలు, ఈ దానివల్ల కలర్ అనేది వస్తుందండి. అది లేకపోతే కనుక ఎవరైనా సరే 2 నిమ్మకాయలు పిండుకున్నా సరిపోతుందండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ గిన్నెలన్నీ కూడా తెల్లగా అయిపోయినాయి చూడండి. రాగి చెంబు కానీ ఈ ఇత్తడి సామాన్లు కానీ ఇవన్నీ కూడా తెల్లగా వచ్చేసినాయి అండి. అసలు తోమలేదు, రుద్దలేదు, అయినా సరే చాలా నీట్గా అయిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వాటర్లోంచి తీసేసి మనము మంచి వాటర్ తోటి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. చూడండి, ఇవన్నీ కూడా దీంట్లో తీసేసుకుంటున్నానండి. ఈ రాగి ప్లేట్లు ఇవన్నీ కూడా అసలు ఎక్కువ రుద్దే పని లేకుండానే చాలా సింపుల్గానే తెల్లగా వచ్చేసినాయి అండి. ఈ గిన్నెలన్నీ కూడా వీటిలో వేసేసి బయట ముగ్గు వేసుకుని వచ్చేలోపు అయితే ఈ పని కూడా అయిపోయిందండి. 2 పనులు కూడా ఒక్క క్షణంలోనే కంప్లీట్ అయిపోయినాయి. చూడండి, వాటర్ అంతా కూడా నల్లగా వచ్చేసింది కదా, తీసేసి మళ్ళీ మంచి వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకుని ఇవి నైట్ అంతా కూడా పక్కన ఎక్కడైనా వాడేసుకుంటే కనుక వాటర్ అంతా వెళ్ళిపోయి పొద్దుట కల్లా కుందుల్లోనూ ఇవన్నిట్లో కూడా వాటర్ లేకుండా తడారిపోతుందండి. లేదంటే కనుక మనము ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక పొడి క్లాత్ ఉంటుంది కదండి, పొడి క్లాత్ తోటి అన్నీ కూడా తుడిచేసుకుని పక్కన పెట్టుకున్నా సరే ఆరిపోతాయండి ఇవి. ఒకవేళ మనం అప్పటికప్పుడు పూజ చేసుకునేటప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుంటే కనుక ఒక పొడి క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకుంటే కనుక మొత్తం అంతా కూడా తడంతా లేకుండా మనము పూజ చేసుకోవడానికి రెడీ అయిపోతాయి. ఇవన్నీ కూడా దీపపు కుందెలు, ఇంకా లక్ష్మి ఈ చెంబు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా తెల్లగా వచ్చేసినాయి చూడండి. ఎక్కువ నేనైతే అసలు రుద్దలేదండి, ఇవి వాటర్లో ముంచాను అంతే. ముంచితే చాలండి, ఇదంతా కూడా మంచి షైనింగ్గా కొత్త వాటిలాగా అయిపోయినాయి కదా.
ఈ వీడియో అయితే.
లేడీస్కి బాగా ఉపయోగపడుతుందండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. ఇవన్నీ కూడా నేను తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఒకవేళ మీ దగ్గర ఇంకా ఎక్కువ సామాన్లు ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని ఆ లిక్విడ్ అవన్నీ కూడా క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల మనకి ఇవన్నీ కూడా బాగా క్లీన్ అయిపోతాయి. ఇలాగ ఇవన్నీ వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మనము దీపపు కుందులు అయితే రోజు పూజ చేసుకునే వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు వాటిని అయితే శుభ్రం చేసుకోవాలండి. ఈ రాగి ప్లేట్లు కూడా కొత్త వాటిలాగా తలతల మెరిసిపోతున్నాయి చూడండి. చూడండి, ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి కదా. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటానండి. పొద్దుడు పూజ చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.